ఇయర్స్ నుంచి తెలుగు ఇండస్ట్రీలో ఉన్నారు. తెలుగు ఎందుకు మీరు ఇంకా క్లారిటీగా నీట్గా నేర్చుకోలేకపోతున్నారు అనే కామెంట్కి మీరు ఎందుకు
అదే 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 దానికి నాగార్జున గారు భలే చెప్పాడు బిగ్ బాస్లో. అది ఎవరు, అది కప్పు తీసిన వాడు ఎవడో?
అభిజిత్.
సార్ అరేంటి సార్ వాడు ఇలా మార్చికలేదు అంటే, నువ్వు ఏజ్ ఎంత?
అదే.
లేదు, నాగార్జున అడుగుతున్నాడు మీ ఏదంట, నువ్వే మార్చికలేదంటే ఆడు 50+ అన్న క్యారెక్టర్, ఫిక్స్ అన్న క్యారెక్టర్ ఎలా చేంజ్ అవ్వదు.
అదే. ఆ, ఆ, ఆ. ఉమ్,
ఒక విషయం ఉంది సార్, చిన్నప్పుడు రెండు క్యారెక్టర్ ఉంటుంది, కాలத்துக்கு ఏத்தమే మారిపోతారు మీరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓకే, నా అలా లేదు. నా చిన్నప్పుడు ఎలా ఉన్నా అలా ఉన్న క్యారెక్టర్. ఓకే, అప్పుడు సెల్ లేదు, అలా సెల్ నేను రెస్పాన్స్ చేయను.
ఉమ్, ఉమ్.
నా వైఫ్ అడుగుతుంది, అడగండి, అదే వాడుతుంటుంది.
ఇప్పుడు వాడరా మీరు మొబైల్? ఉమ్,
తర్వాత నేను చిన్నప్పుడు ఏం తిన్నానో అదే తిన్నాను. ఓకే, ఇప్పుడు పిజ్జా అదెல்லாம் తిననే తిన్నాను.
ఉమ్,
I mean మనిషిని మర్యాద ఇస్తాను, అనిమల్స్లో మర్యాద అడిగండి.
ఉమ్,
అసలు எனக்கு మనిషి தான் ఇంపార్టెంట్. మనుషుని పోనా ఇంకో, నువ్వు శివ పోనా ఇంకో శివ దొరకడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
I love Shiva, that's all. புரியுதா? என் கேரக்டர் அது நான் மாற்ற முடியாது.
ఉమ్, ఉమ్,
நான் మీకు தான் మర్యాద ఇస్తా. అన్నీ నా డిఫరెంట్ టైప్.
ఉమ్,
మీరు మెయిన్ ఒక విషయం ఏంటంటే, నా ఓల్డ్ మర్చిపోయిన క్యారెక్టర్ ఓల్డావే ఉంటా.
ఉమ్,
అది వేటగరం చేస్తుంటుంది, కామెడీ చేస్తుంటా, పిల్లలు నవ్వుతుంటారు, అది వేరు.
ఉమ్, ఉమ్,
బట్ నా வந்து ఈ ఏజ్లో నన్ను ఎలా మార్చి ట్రై చేస్తారు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు అప్పుడు ఒక లాంగ్వేజ్ సెట్ అయింది సార్, నాకు తెలుగులో మాట్లాడేది సెట్ అయింది, అదేదైనా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
నీకు అర్థమైందా?
అదే అదే ఫిక్స్.
ఒకటి ఫిక్స్ అయినా ఫిక్స్ దానా, అది ఒకటి మార్చడం కష్టం.
ఇంకా లాంగ్వేజ్ దీనివల్లే కదా నితిన్ గారికి మీకు కాంట్రవర్సీ యాక్చువల్లీ.
ఈ తెలుగు కూడా
ఒరే ఆ టాపిక్ అదే ఇందాక కూడా వచ్చింది ఒక టాపిక్ అది తమిళ్లో ఒరే.
ఓరే లేదా, అది ఒరే తమిళ్లో ఒరే, ఒరే రాజా, ఒరే మంత్రి, ఒకే ఒకే అంటారుదా, ఒరే అంటారు మ్యాటర్ ఆడు తప్ప చేశారు.
ఉమ్, ఆ,
ఆ తర్వాత నేను అది క్లియర్ చేసా సార్.
ఆ, ఆ,
నాకు ఏంటంటే అది పెద్ద ప్రాబ్లం వచ్చింది. అది అలా అది తర్వాత అది రివైజ్ చేసి అందరూ చేస్తున్నప్పుడు అది మీనింగ్ ఉంది, ఆయన చెప్పలేదు.
ఉమ్. అదే ఇప్పుడు మీరు కూడా అన్నారు నార్మల్గా ఇందాక వచ్చింది అది ఎవరే
అది ఒరేనా తమిళ్లో வந்து ఒరే ఒన్ను సార్.
తమిళ్. ఆ, ఆ.
అది నా ఏంటంటే తమిళ్ కూడా నాకు ఆఫ్ ఆఫ్ సార్.
ఉమ్, ఉమ్.
తెలుగు నేర్చుకుందే దీన్ని లవ్ చేయడం కోసం, ఎందుకంటే అది కూడా రాదు.
<laughs> ఆ,
ఎందుకంటే నేను తమిళ్ ఆఫ్, తమిళ్ ఇంకా లెమన్ రాదు, ఎమ్మలు చెప్పంలో.
ఉమ్,
ఎందుకంటే నేను I mean hospital 8 years, 8 years హాస్పిటల్లో ఉన్నాను సార్ చిన్నప్పటి నుంచి.
ఆ, ఓకే.
సో నా అమ్మ మీద లవ్ అనేది ఒక ఎక్స్ట్రా కారణం ఏంటంటే 8 years నా ఒక్క రోజు కూడా నా అమ్మ మిస్ చేయలేదు, నా దగ్గరే ఉంటారు.
ఉమ్,
అమ్మకు అక్క ఉంది, నాకు అక్క ఉంది, అన్న ఉన్నారు, వాళ్ళందరూ చూసుకోలేదు.
ఉమ్, ఉమ్,
నా కోసం ఉన్నారు. అలాంటి అమ్మ నేను బతికినప్పుడు ఎలా పిచ్చి ఉంటాను, అదిదా అమ్మ.
ఆ!
అందరికీ అమ్మ ఉంటారు, నేను ఎందుకు అమ్మ మీద అంత పిచ్చి కారణం ఏంటంటే, అమ్మ వీటికి పో వాళ్ళు పిలుస్తారు నా అక్క అందరూ, ఇదాల నా సిస్టర్ డెత్.
హ్మ్. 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 హ్మ్.
ఒక అమ్మ ఒక పిల్లలకు బాగా చూసుకోకుండా నా సిస్టర్ డెత్.
హ్మ్.
అప్పుడు పాతుకు அந்த అమ్మ నా మీద ఎంత కాన్ఫిడెంట్లో, పక్కన అమ్మాయి లేదంటే నేను అంతే హాస్పిటల్. 8 years ఉన్నారు సార్ అమ్మ.
ఆ!
నేను బతుకుడికి ఇంకొకరు పెరిగే కారణం ఏంటంటే నా అమ్మ.
హ్మ్.
ఆ డాక్టర్ విభూతి వేసుకొచ్చాడు, విభూతి వేస్తున్నాను it's not for God.
అవును. హ్మ్.
నన్ను కాపాడు డాక్టర్ వచ్చాడు 8 years తర్వాత నా ముందులో వచ్చాడు, విభూతితో వచ్చాడు.
హ్మ్.
చిన్న అబ్బాయి, ఇప్పుడు కూడా ఫేస్ గుర్తు. అమ్మా వీడు చెత్తుపోయిన ప్రాబ్లం లేదా, ఎందుకు ఇలా డైలీ చంపేస్తున్నారు, ఈయన ఒక్కో రోజు చంపేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు ఏ ప్రాబ్లం ఎవరు తెలియదు.
హ్మ్.
సరే మీరు ఆపరేషన్ చేసేలా, చెత్తుపోయిన ఫీల్ అవ్వకూడదమ్మా, అలా ప్రాణంతో వచ్చినప్పుడు సంతోషం ఉండండి.
హ్మ్.
Do or die, own life నాశనం చేస్తున్నావు, పిల్లల లైఫ్ నాశనం చేస్తున్నావు.
హ్మ్. హ్మ్.
ఓకే, మీ వీడు ఒకరే లేదు, చాలామంది ఉన్నారు లేదని చెప్పి 48 hours hospital sir doctor finish అయ్యి నా బతుకుతున్నప్పుడు నన్ను నా బతుకును అప్పుడు నాకు ఆయనకి వచ్చి ఏదో ఇల్లు ఏదో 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 హెల్ప్ చేయాలని ఆ డాక్టర్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే ఇప్పటివరకు అది చేసుకుంటాను, ఆ డాక్టర్ నన్ను కాపాడారు.
ఓకే. ఓకే.
సో అలాంటి క్యారెక్టర్ అన్నమాట.
ఓకే. మీకు 'బిగ్ బాస్' వల్ల మంచి జరిగిందా? చెడు జరిగిందా?
ఏం జరగలేదు,
ఏం జరగలేదా?
ఏం జరగలేదు. నా బాడీ స్పాయిల్ అయింది, 25 kg తక్కువైంది.
ఆ! మంచిదే కదా! హెల్త్.
ఎన్నా 25 kg బయట ఎలా వచ్చాను తెలుసా నేను, నమ్మోదు కామెడీ ఇలా వచ్చా నేను, భయం వచ్చింది నాకు.
ఆ!
బయట చూసి నా వెరీ స్టామినా అండ్ వెరీ ఇది, అయ్యో 25 kg అంటే ఏంటి అడగండి. అక్కడ హాస్పిటల్ తిరిగాను నేను.
ఆ! ఆ! అదే ఆడియన్స్ పరంగా దేని పరంగా మీకు ప్లస్ అవ్వలే?
తర్వాత వాళ్ళు ఎవరు ప్లస్ ఉంది సార్, చిన్న పిల్లలు, I mean అంత ట్రెండ్ ఉంది లేదా ఇప్పుడు మన ఆ టైంలో టాప్, ఈ టైంలో చిన్న పిల్లలు మనకు తెలియదు కదా, బిగ్ బాస్ వల్ల చిన్న పిల్లలు తెలుసు.
హుహు. హ్మ్. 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 హ్మ్.
ఆ ప్లస్ ఆ చిన్న పిల్లలు హే అమరాశేఖర్ அப்படின்ற చెప్తున్నారు లేదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
இப்போ నా అమరాశేఖర్ పోదు, నా యంగ్స్టర్స్ உங்களுக்கு ఓకే.
ఆ! అవును.
ఈ జనరేషన్ ఉంది కదా, అది நல்லா அந்த ஒரு ப்ளஸ் வந்து.
ఆ! అవును. అవును.
బడ లైఫ్ బిగ్ బాస్. అసలు బిగ్ బాస్ ఉంటే ఎవడో అవార్డు వాడినవాడు పైకి சரித்திரத்தில் లేదు.
హ్మ్. మీరు గూడా అలాగే అంటారా?
ఎవరు
మీరు అంటే ఒక 'బిగ్ బాస్'కెళ్ళింది మీరు గూడా సేమ్ దాని మీద ఉంటారా?
సార్ దాంట్లో కప్పు తీసిన వాడు ఎవడు సార్ టాప్ అన్నాడు? ఎవడో ఒకటి చెప్పు, ఎవరు చెప్పాడు?
హ్మ్.
ఎవడు టాప్?
రాహుల్ సిప్లిగంజ్.
ఏ రాగులేమన్నాడు?
ఇప్పుడు మంచి
స్విమ్మింగ్ డ్రెస్తో డ్యాన్స్ చేసి అక్కడక్కడ ఆడుతున్నాడు. అది ఎప్పుడు చేస్తున్నవాడే లేదా?
హ్మ్.
వాడు ఎన్నా వాడు ఏం సాధించాడు? వాడు నంబర్ 1 ఎగలాడాడు, ఏం లేదు.
హ్మ్. <chuckles>
వాడు సొంతంగా స్పెండ్ చేసుకుని సొంతంగా చేసుకుని షో చేస్తున్నా చేస్తున్నాడు, ఏముంది ఇప్పుడు?
ఆ!
నంబర్ 1 సింగరా వాడు?
ఆస్కర్కి వెళ్ళాడు.
ఆస్కర్కి వెళ్తాడు, విన్నానాడా?
ఆహా!
బిగ్ బాస్ ఉన్నవాడు విన్నావాడు.
ఆ!
ఆ! ఓకే.
ఏ కట్ చేయవద్దని పెట్టాయి ఎవడేమన్నా. తర్వాత దాంతో బతుకుతున్నాడండి చాలామంది.
ఆ!
ఒకడు ఉన్నాడు, అది బ్లాక్ ఒకడు ఉంటాడు, హైట్ ఒకడు ఉంటాడు చూడు, ఈడు బ్యాడ్ ఈడు బ్యాడ్ అని చెప్పి ఇల్లు కట్టాడు ఒకడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనివల్ల సంభాషణ వాడు బయట ఉన్నాడు.
హ్మ్.
అంత కాన్ఫిడెన్స్ చెప్తున్నాడు కొంచెం పేరు బిగ్ బాస్లో ఆడు చెప్పింది తప్పు, వీడు చెప్పింది ఇది, దీనికోసం.
హ్మ్. హుహు. హ్మ్.
నాకు తెలిసి బిగ్ బాస్ డ్రాప్ అయింది ఈ ఇదిలో.
రివ్యూస్. హ్మ్. హ్మ్.
ఎక్కడ డ్రాప్ అయింది తెలుసా సార్? ఆడి బిగ్ బాస్ వెళ్ళిన వాడు ఎక్కడ పంపించారో అక్కడే డ్రాప్ అయింది.
అంతే.
మీరు బయట ఉన్నవాడు లోపల వెళ్ళిపోతే వాడికి ఇంట్రెస్ట్ ఉంటుంది. లోపల ఎంటర్ అయిన తర్వాత బయట వెళ్ళకుండా టెన్షన్ దాని సార్ అది హైలైట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ బయట ఉన్నవాడ ఎంటర్ చేసిన బయట నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు ఎలా మాట్లాడుతున్నావు చెప్పరా వాళ్ళు ఎలా చెప్తారు తెలుసా?
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
11 o'clock తర్వాత చెప్తారు.
<chuckles> లేవనా?
11 తర్వాత చెప్తారు, 11 లైట్ ఆఫ్లో.
ఆ!
ఆ తర్వాత వాళ్ళు రాసిస్తారు
ఆ! ఓకే.
యాక్షన్ జరుగు.
ఆ!
అప్పుడు ఏముంది దాంట్లో విన్నింగ్ ఏముంది, ఏముంటుంది?
ఆ!
నీకు అర్థమైందా?
అదే.
ఒక లేడీ పంపించారు సార్ నా టైంలో.
ఆ!
ఆ లేడీ வந்து చెప్పేసింది అమ్మరాశి బయట టాక్ సూపర్.
హ్మ్.
అర్థమైందా? సెకండ్ టైం పంపించేశారు దాన్ని. ఏంటంటే నోయిల్ అది చెప్పేసింది.
ఆ! శ్వేత. శ్వేతగా. ఆ!
ఎలా రాసి ఇచ్చింది తెలుసా? అది వాళ్ళు అప్పుడు తర్వాత అది ఇస్తారా లేదో, మేము బయట మంచి టాక్ ఉంది, ఎంటర్టైన్మెంట్ కంటిన్యూ.
ఓకే.
మైక్ ఇలా తీసి పెట్టి బాత్రూమ్ వెళ్తాం కదా అప్పుడు చెప్పేస్తుంటుంది.
ఆ! ఆ!
ఆ తర్వాత ఏముంది చెప్పండి. ఇప్పుడు అవినాష్ వెళ్ళారు, అన్నీ చెప్పేసి ఉంటారు కదా.
హ్మ్. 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 యాహ్!
ఇది బిజినెస్ డబ్బు కోసం అయిపోయింది.
సరే.
చెన్నైలో సార్ ఇప్పుడు బిగ్ బాస్ చేస్తున్నారు తమిళ.
తమిళే. తమిళే.
నాకు ఇదివరకు తమిళ నచ్చదు, ఈసారి సూపర్ సూపర్.
నచ్చింది.
నానే ఫస్ట్ టైం చూశాను.
హ్మ్.
గేమ్ మట్టు లేదు సార్ ఇక్కడ, గేమే టార్చర్ గేమ్.
హ్మ్. ఆ!
మనిషి చెత్తుపురాల గేమ్ పెడతారు ఇక్కడ.
హ్మ్.
నాకు ఒక గేమ్ పెట్టారు, శాండ్ వేస్తారు, ఇది వేస్తారు సార్, జైల్లో కూడా ఉండేస్తారు అది.
హ్మ్.
దీనిలో ఎందుకు చేస్తున్నాం?
ఆ!
ప్రెస్టీజ్ కోసం.
ఆ!
ఏం కావాలి, మన పిల్లలు చూస్తుంటుంది, మన పిల్లలు చూస్తుంటుంది, daddy come on daddy come on daddy మన బయట ఉన్న మన పిల్లలు చూసి పా దానికోసందనా ఎన్ని టార్చర్.
ఆ!
శాండ్ వేస్తారు, కొత్త వాటర్ వేస్తారు, ఇది వేస్తారు, ముళ్ళు ఇది ఒకటి ఇది వేస్తాడు.
<chuckles> టార్చరే.
పా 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 కర్మ సార్ అది, టార్చర్ ఇక్కడ. అయ్యయ్యో, I don't like.
Yeah! So, Telugu ఇండస్ట్రీలో ఆర్తీ అగర్వాల్ ఎందుకు ఫెయిల్ అయిందని అనుకుంటున్నారు? ఫెయిల్ అయిందంటే? మీకు మంచి ఫ్రెండ్ అని విన్నాను.
Sir మా ఫ్రెండ్ సార్ ఆర్తి గారు ఫెయిల్ అయినది మెయిన్ కారణం అది సార్. అది ఫస్ట్ మూవీ నేను చేసాను డ్యాన్స్ మాస్టర్ శివ.
అవును. అది విన్నాను.
అదేంటి సాంగ్ అది, వెంకటేష్ ఊటీలో
హ్మ్.
ఏంటి సాంగ్ అది?
ఉన్ ఉన్నమా
నువ్వు నా నచ్చాలి, నువ్వు నా నచ్చాలి ఒక సాంగ్ ఉంది, సమ్మర్ సాంగ్,
ఉన్నమాట చెప్పలేవా అది? అదేనా?
ఫాస్ట్ సాంగ్ ఉంటుంది.
ఆ!
ఒకటిలా ఫస్ట్ టైం దిగుతుంది అమ్మాయి, చూసి లడ్డలా ఉంది, ఆన్ the respect ఉంది.
ఆ! హ్మ్. హ్మ్.
సో అమ్మాయి ఏంటంటే అమ్మాయి క్యూట్ అని చెప్పాను, అది అమెరికా గర్ల్.
హ్మ్. హ్మ్.
అమ్మ రాలేదండి ఇలా చేయదు ఇలా అని చేసినా, అదే నాకు డ్యాన్స్ మాస్టర్ అంటే ఆ రాజశేఖర్ ఉన్నా బాగుంటుంది, అది హిట్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని సాంగ్ అన్నీ నేనే, రాజశేఖర్ ఉన్నా బాగుంటుంది, రాజశేఖర్ ఉంటుంది అని ఇలా చేసిన ఒక అమ్మాయి ఒక అదే చెప్తానంటే మంచి అమ్మాయి ఉండకూడదు, మంచివాడు వేస్ట్ మంచి అమ్మాయి బ్యాడ్ అయింది, ఒకరితో లవ్తో డిస్టర్బ్ అయింది.
హ్మ్. అవును. ఆ! ఆ! హ్మ్.
నా పేరు చెప్పండి, ఆడ నమ్మి మిస్ అయ్యేది అయింది. అక్కడ మొత్తం బ్యాడ్ అయ్యి మూవీ అన్నీ డిస్టర్బ్ అయింది.
హ్మ్.
ఓకే, డిస్టర్బ్ అయిన తర్వాత మళ్ళీ ఇండస్ట్రీ క్యాచ్ చేయాలి அப்படின்னு వాళ్ళ ఫాదర్ ట్రైయింగ్, బట్ ఇది సెట్ అవ్వలేదు, బాడీ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
నీకు అర్థమైందా?
హ్మ్. అదే.
నా రణం మూవీలో, రణం 2లో ఫస్ట్ అమ్మాయి నా బుక్ చేశాను, అన్నీ బాగుంది. ఇది ఉంది. సెకండ్ షెడ్యూల్ పిలిచినప్పుడు జాకెట్, అదే జాకెట్ సెట్ అవ్వలేదు. ఉకాంది ఏడుస్తుంటుంది లోపల, రాజశేఖర్ జట్టి ఇది సెట్ అవ్వలేదు, సరే నేను స్టిచ్ చేస్తా మళ్ళీ ఫ్యాట్ అయి ఉంటుంది.
ఆ!
ఎంత చెప్పినా అది வந்து ఫుల్ I mean something అది రాంగా థైరాయిడా నాకు తెలియదు, అంత ఫ్యాట్ అయిపోతున్నాయి.
హ్మ్. అదే.
అది ఫాదర్ దగ్గర నా ఫాదర్ చెప్పాను, ఏదో చేయండి సార్, ఏదో చేయండి సార్ అంటే నెక్స్ట్ షెడ్యూల్లోనే లీనా వస్తాను చెప్పి ఈ tried for lean some operation చేసి ఇది అయిపోయింది.
అవును. ఆపరేషన్.
అంతే తవర ఎక్స్ట్రీమ్ ఇన్సల్ట్కి వచ్చిందండి.
హ్మ్.
ఒర్రు ఎంత పీక్ వచ్చిందో అంత డౌన్ వచ్చి అంత ఇన్సల్ట్ చూసి మళ్ళీ రావాలని చెప్పి దాని ఆపరేషన్ మ్యాటర్ అదిలో కంబ్యాక్ ఇవ్వాలంటే వాళ్ళ ఫాదర్
హ్మ్. మళ్ళీ కమ్‌బ్యాక్ ఇద్దామని ట్రై చేసి. హ్మ్. హ్మ్. యాహ్!
భయంకర లవ్వర్ ఫర్ that father. చైర్లో కూర్చోదు, ఫాదర్ దగ్గరే కూర్చుంటుంది.
ఆ! యాహ్!
అది కారణం வந்து அதோட మంచితనం. ఇప్పుడున్న లేడీస్లో సూపర్ వస్తున్నారా, పని చూస్తున్నామా, వెళ్ళిపోతూనే ఉన్నారా, మత్తదిలో వేరే ఇప్పుడు అలాంటి కొంచెం అది ఇది வந்து నేను చెప్తున్నా లేదా,
చేసినా ఎళ్ళిపోతున్నారు. ఆ!
చెడ్డవాడు క్యారెక్టర్ అది మొత్తం మంచి అమ్మాయి, దాని ఇన్నసెంట్ చెప్పవచ్చు.
మంచి రోజు కరెక్ట్. మంచోళ్ళు కరెక్ట్ కాదు. హ్మ్.
అది గజోలా இன்னொரு గజోల్ ఏదో ஒரு అమ్మాయి ఉంది, అది కూడా అంతే.
హ్మ్. కాజలా?
இல்லை இல்லை, గాజల్ బ్రిలియంట్.
గజల్.
நான் சொல்கிறேன், அதுக்கு முன்னாடி ஒரு అమ్మాయి ఉంది స్టూడెంట్ నెంబర్లో హీరోయిన్ ఉంది, அதுவும் ఇన్నసెంటే.
హ్మ్. ఆ! హ్మ్. గజాలా?
గజాల కూడా ఇన్నసెంటే.
హ్మ్.
I mean హీరోస్ வந்து ఆ సాంగ్ பண்ணிட்டு వెళ్ళిపోవాలి సార్, వాళ్ళతో లవ్ ఇది అయిపోయి దాన్ని డిస్టర్బ్ అయ్యి లైఫ్.
హ్మ్. హ్మ్. యాహ్! రవితేజ గారితో 'ఖతర్నాక్' అయిపోయాక రిజల్ట్ వచ్చిన తర్వాత రవితేజ గారి రియాక్షన్ ఏంటి మాస్టర్ మీది?
సార్ ఈ రోజు కూడా నేను రవితేజ నేను చూస్తాను. రవితేజ సార్ ఫీలింగ్ ఏముంటుందంటే,
హ్మ్.
సినిమా నేను నా వంతు బాగా లైక్ చేసిన మూవీ ఖతర్నాక్, అది ఫెయిలియర్ అయింది. నేను ఏది ఇష్టం లేదా మూవీ అది హిట్ అయింది, కింగ్ అని చెప్తారు. ఇది హిట్ అవుతుంది థింక్ చేసా, అది హిట్ అవుతుంది. నాకు నేను ఏం చేయాలి రాజశేఖర్ అన్న, నాకు ఏం లేదు. రవితేజ గారు నాకు మూవీ ఇస్తాడు ఎప్పుడు చెప్పి he respect. నా చెప్పానే, ఒక డైరెక్టర్కి హీరోనా ఆయన, ఒక డైరెక్టర్కి ஒரு హీరో அப்படின்னா ఏன்னா ఈ నెవర్ ఎంటర్డ్. కథ వినిన తర్వాత ఎంటర్ఫియర్ అవ్వరు, టైంకి వస్తారు, చెప్పి చెప్తారు. మన సుమ్మ డైలాగ్ కన్ఫర్మ్ అవ్వదు, ఏదో ఒకటి చెప్తాం, అది కూడా చెప్తారు.
<laughs>
ఎంత మంచి మనిషిని చూడండి. ఆ తర్వాత ఆ సారి ఉన్న సిన్సియర్గా మనం ఏదో చెప్తాం చేసేసి తర్వాత రాసిన తర్వాత అదే రీషూట్ చేస్తా కూడా, అది కూడా అడుగురు. ఆల్రెడీ చెప్పండి అది రాజశేఖర్, ఇదేంటి అని అడుగురు, చేసేస్తారు.
ఏది చెప్తే చేసేస్తా.
They లవ్ ఒక డైరెక్టర్ అంతలోకి బిలీవ్ చేస్తారు. ఆయనకి ఫ్లాప్ ఇచ్చిందా ఈ రోజు కూడా ఎన్ లైఫ్లో ఫీలింగ్ సార్. నా హిట్ ఇచ్చిన గోపిచంద్ మూవీ కూడా ఫీల్ అవ్వలేదు, రవితేజ ఫెయిలియర్ ఇచ్చిన నేను ఫీల్ అవ్వను. ఎందుకంటే ఆడికి హిట్ ఇవ్వాలి సార్. మళ్ళీ నేను ఎప్పుడూ నేను ఫ్రీ ఉన్నప్పుడు అడుగును, ఆ రవితేజ అక్కడ షూటింగ్ ఉన్నాను వెళ్తాను, సుమ్మా కూర్చుని మాట్లాడుతుంటాను. మూవీ అడుగును, మనం ఎందుకు అడగాలి సార్, సుమ్మా ఇక్కడ వచ్చాను అనమాట, జాలీగా మాట్లాడుతూ వస్తాను. అడుగును, అడుగునా ఏంటంటే ఏం లేదు, when we give hit అప్పుడు అడుగునా అది వేరే, ఆయన వేరే. నీకు అర్థమైందా?
ఓకే, అర్థమైంది. ఒక hit ఇచ్చాక వెళ్ళి అడిగాం.
When I flop I don't want ask.